సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయము, శుభాశిష్యులు. ఇంతకుముందు మనము మంత్రాల గురించి, యంత్రాల గురించి చర్చించుకుంటున్నాము. దానితో పాటు మనకు విద్య అనేది తాంత్రిక విద్య ప్రయోగ విధానంలోనే మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము ఉంటుంది. దానితో పాటు తంత్రశాస్త్రం కూడా ఉంటుంది. మరి ఇంతకుముందు మీకు మంత్రాలు కొన్నిటిని, యంత్రాలు కొన్నిటిని పరిచయం చేస్తూ వస్తున్నాను. ఇక ముందు కూడా చాలా అద్భుతమైనటువంటి మంత్ర రహస్యాలను, యంత్ర రహస్యాలను చెప్పడంతో పాటు ఈరోజు నేను తంత్రశాస్త్రంలోని తాంత్రిక మరి విధానాలను ఉపయోగించి వశీకరణ తంత్రాలని, శత్రు విద్వేష తంత్రాలని, జనాకర్షణ తంత్రాలని, ధనాకర్షణ తంత్రాలని మేము తయారు చేసి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదో మేము సొంత హస్తంలో చేసి సొంత ఆలోచనతో చేసినవి కావు. మరి వాస్తవంగా అయితే పురాతనమైన పురాతనమైనటువంటి గ్రంథాలు, ఆ గ్రంథాలను చదివి వాటిని అర్థం చేసుకొని వాటి యొక్క సిద్ధాంతానుసారంగా మరి ఎన్నో యథాప్రయాసాలకు ఓర్చి తయారు చేసినటువంటి తాంత్రిక పదార్థాలను ఇవ్వడం జరుగుతుంది. మీకు పుస్తక రూపేణా మరి వాటి యొక్క తాంత్రిక భావాజాలాన్ని, తాంత్రిక అద్భుతమైనటువంటి తాంత్రిక విధి విధానాలను మీకు చెబుతున్నాను పుస్తక రూపేణా. కాబట్టి ఈ పుస్తకాన్ని మరి మేము రహస్యంగా దాచడం జరుగుతుంది. కనుక ఎవరైతే మీరు ఇబ్బందులలో ఉన్న వాళ్ళు, తాంత్రిక విద్య కావాలనుకున్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి. ప్రతి తాంత్రిక విధానానికి కూడా మేము నేర్పినందుకు కానీ, తయారు చేసి ఇచ్చినందుకు కానీ అన్ని రకాల చెట్లు, అన్ని రకాల మరి పదార్థాలు మా దగ్గర ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పుస్తకంలో చూసి అన్నీ మేము తిథులు, వారాలు, రోజులను బట్టి తీసుకొచ్చి పెట్టుకోవడం జరుగుతుంది కనుక తయారు చేసి ఇస్తాం. వాటన్నిటికి గాను మేము గురుకట్నం కింద పదిహేను వేల పదహారు రూపాయలు తీసుకుంటాం. ఒక్కొక్క తాంత్రిక విధానానికి ఒక్కొక్క రేటు ఏముండదు. ఏ తాంత్రికమైనా మేము పదిహేను వేల పదహారు తీసుకుంటాం. అదే మంత్రాలు, యంత్రాలు అయితే ఒక్కో విధంగా గురుకట్నం ఉంటుంది. కానీ తాంత్రిక విధానం మాత్రం ఒకటే గురుకట్నం ఉంటుంది, పదిహేను వేల పదహారులు ఉంటుంది. దీంట్లో దీనిని ఉపయోగించి ఇంద్రజాలం అంటే కనికట్టు, మహేంద్రజాలం, రసాయన, వైద్య స్తంభన, మోహన, వశీకరణ, ఆకర్షణ, అద్భుత తంత్రాలన్నీ కూడా మా దగ్గర చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి నేను పుస్తకం చూపిస్తుంటా, దీంట్లో చదువుతుంటాను, వినండి. దీన్ని అనుసరించే మేము తయారు చేయడం జరిగింది. విజయాలు సాధించడానికి తంత్రము ఇవి కూడా మేము తయారు చేసి పెట్టడం జరుగుతుంది.
ప్రతి దినం సాయం సంధ్య సంధ్యాకాలంలో పెరటిలోని తులసి చెట్టు ముందు పసుపు నీళ్లు చల్లి బియ్యపు పిండితో పద్మాకారం లిఖించి దానిపై కంచు లేక వెండి ప్రతిమను పెట్టి ఆవు నెత్తితో ఐదు ఒత్తులు వెలిగించవలెను. ఈ ఒత్తులు నాలుగు దిక్కులకు నాలుగు మధ్యలో ఒకటి వెలుగు విధంగా ఉంచి నాలుగు దిక్కులు నాలుగు పెట్టాలి, మధ్యలో ఒకటి పెట్టాలి. కొద్దిగా పంచదార నివేదన చేసి తులసి చెట్టుకు చల్లుతూ ఉంటే ఇంట్లో మరి అన్ని రకాల క్షేమాలు, అన్ని రకాల సంక్షేమము, అన్ని రకాల సౌఖ్యాలు కలుగుతాయి. అరిష్టములు, దోషాలు, దరిద్రము వెళ్ళిపోతుంది. అన్ని కార్యాలు మనం ఏ పని చేపట్టినా విజయం చేకూరుతుంది. ప్రతి దినము సూర్యోదయ సమయంలో తొమ్మిది మారేడు ఆకులపై తేనెతో తన పేరును వ్రాసి నీటి యొక్క ప్రవాహంలో అంటే పారే నీటిలలో ఇడవాలి. ఈ పారే నీటిలో ఇడుస్తుండాలి. అలా ఒక వారం వరకు చేయాలి. అట్లా చేయడం వల్ల ఎటువంటి ఆటంకములు కూడా ఉండవు. మనం చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తుంది. విడదీయరాని చిక్కు సమస్యలు ఏర్పడ్డప్పుడు, చాలా పెద్ద సమస్యలలో ఉన్నప్పుడు, శత్రువులతో కూరుకుపోయినప్పుడు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు, రాజకీయంగా ఇబ్బందులు ఉన్నప్పుడు సాయంకాలం అంటే సాయంత్రం ఈవినింగ్ టైంలో స్నానం చేసి మరి మంచి దుస్తులు బట్టలు వేసుకొని తులసి చెట్టుకు ఉత్తర దిశలో కొమ్మ ఉంటుంది. తులసి చెట్టుకు ఉత్తర దిశలో కొమ్మలలో ఒక కొమ్మను పైకి వంచాలి. దానికి దారంతో కట్టి తన ఇష్టదైవాన్ని, మనం ఏ దైవం ఏ దేవుణ్ణి అయితే మనం నమ్ముతున్నామో ఆ ఇష్టదైవాన్ని నాలుగు సార్ల మరి మన మనసులో మనమే స్మరించుకోవాలి. ఆ చెట్టు చూడు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మరి నమస్కారం చేయాలి. చేసి ఉదయం కాగానే ఆ కొమ్మను కట్టిన దారాన్ని ఇప్పేయాలి. ఆ కొమ్మకు కట్టిన దారం ఉంటుంది కదా, పైకి లేపి కట్టిన కొమ్మ, ఆ దారాన్ని ఇప్పేస్తే ఈ విధంగా పదకొండు లేక ఇరవై ఒక్క దినం లేక ఒక వారం ఇట్లా చేసే వల్ల ప్రతి ఒక్క సమస్యలు అన్నీ తొలగిపోయి విజయం చేకూరుతుంది. ఇలా చాలా తాంత్రిక విధానాలు ఉంటాయి. మరి దీంతో పాటు శత్రు విద్వేషణ, శత్రు విద్వేషణకు సంబంధించినటువంటి మా నెంబర్ ఇది. శత్రు విద్వేషణకు సంబంధించినటువంటి ఇవి దగ్గర చేసేది ఏముంటుంది, ఇవన్నీ తీసుకొచ్చుకోవాలి. ఇవన్నీ తీసుకొచ్చుకొని చేసి పెడతాం మేము. కాబట్టి మీరు వస్తే మేము ఇవన్నీ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. విద్వేష తంత్రం అంటే శత్రువుల మధ్య కట్ కొట్లాట కలహములు పెట్టుకునేది. దీనికి ఏముందంటే తాంత్రిక విధానంలో ఒక హస్తము చే కాకి ఈకను, రెండవ హస్తము అంటే ఒక చేతిలో కాకి ఈక, ఇంకో చేతిలో గుడ్లగూబ ఈక, ఇది పట్టుకొని దానికి ఒక మంత్రం ఉంటుంది, మూల మంత్రం. అది మా దగ్గరకు వచ్చాక చెప్తాం. దాన్ని వెయ్యి ఎనిమిది పర్యాయాలను ఇచ్చిండు, కానీ వెయ్యి ఎనిమిది అవసరం లేదు. మా దగ్గర ఈ మంత్రం సంబంధించిన యంత్రం ఉంటుంది కాబట్టి ఇరవై ఒక్కసారి చదువు సరిపోతుంది. అలా జపించి ఈ రెండు ఈకల యొక్క అర్ధభాగాలను నల్లని దారంచే బంధించి ఏ ఇంట్లో వేస్తామో ఆ ఇంట్లో మాత్రం ఇక చాలా బంధువులతోటి, వాళ్ళ కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో, తండ్రి కొడుకుల మధ్యలో అంత చిక్కులు, చికాకులు, విరోధాలు, కొట్లాట్లు జరుగుతుంటాయి.
మరియు ఏనుగు యొక్క వెంట్రుకలు, సింహం యొక్క వెంట్రుకలు, ఇది మనకు దొరకదు కాబట్టి దీన్ని ఆచరించలేము. పిల్లి మరియు ఎలుకల యొక్క మలము అంటే విసర్జించిన మలము, విరోధం జందగూరు అనే చెట్టు ఉంటుంది ఒకటి. మరి ఏ ఏ వ్యక్తి అయితే మనకు విద్వేషం పలకాలనుకుంటో ఆ వ్యక్తుల కాలు కింద మట్టి తీసి ఓం నారదాయ అముకస్య అముకేన సహా విద్వేషం కురుకురు స్వహ, ఈ అముకస్య అముకేన అన్న కాడ శత్రువుల యొక్క పేర్లు పెట్టాలి. అను మంత్రము నూట ఎనిమిది పర్యాములు అభిమంత్రించి దానిచే మనుష్యకారంగా ప్రతిమను అంటే పిండితోటి బొమ్మను చేయాలి. దానికి నల్ల వస్త్రము లేదా నీలి వస్త్రం కట్టాలి. కట్టి ఆ వ్యక్తులు ఒకరి గృహమందు పాతి పెట్టిన ఆ వ్యక్తులు పరస్పరం ద్వేషము జనించగలదు. ఇది ఇది చాలా అద్భుతంగా ఉంటుంది ఈ తంత్రము. ఏది మనకు ఎప్పుడైతే శత్రువుని మనల్ని డబ్బుతోటి జనబలంతో భయపెట్టి చదిరించి ఉంటారో వారిని జయించుకోవడం గురించి ఈ తంత్రం చేయాలి. ఇది మీ వల్ల కాకపోతే మా దగ్గరకు వచ్చి శేషిస్తాం, దాన్ని తీసుకుపోయి అక్కడ వేసి వస్తే కథం. ఆ విధంగా ఉంటుందండి. చాలా తంత్రాలు ఉంటాయి. శ్మశాన భస్మమందు గ్రద్ద, పాముల యొక్క దంతచూర్ణము ఇది మా దగ్గర ఉంటుంది, మేము తయారు చేసి పెట్టినాం. కలిపి నరాకార ప్రతిమ అంటే ఒక బొమ్మను చేయాలి. పైన తెలిపిన విధముగా మంత్రము, దానికి ఒక మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రాన్ని జపించి ఈ బొమ్మను వాళ్ళ పార్కుల యందు కానీ లేదంటే శ్మశానం అందు కానీ ఎవరు చూసిన స్థలం యందు కానీ పాతి పెట్టాలి. అట్లా చేస్తే ఆ ఆ వ్యక్తుల మధ్య విద్వేషాలు రగిలి వాళ్ళకి వాళ్ళే చేసుకు కట్టుకొని ఇబ్బంది పాలవుతారు. కాబట్టి దీంట్లో సూచించినటువంటి అన్ని రకాల పదార్థాలు, చెట్ల వేర్లు, మరి ఇవన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ కూడా మేము తయారు చేసి పెడతాం కనుక వీటన్నిటితోటి మేము విద్వేషణ తంత్రం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను మేము పదిహేను వేల పదహారు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఎవరైనా శత్రువుతోటి బలం కింద అణిగిపోయి వాళ్ళు ఏం చేయలేమన్న నిస్సహాయస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఈ మంత్రాలను నేర్చుకొని ఈ తాంత్రిక విధానం తెలుసుకొని మీకు అవి దొరకవు కనుక మా దగ్గరనే ఇస్తాం, అవి తయారు చేసుకొని మరి పొయ్యి మంచికి వాడుకుంటారని భావిస్తున్నాను. ఓం నమః శివాయ.